Hi hello, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి టేప్ లేకుండానే ఆల్ది బ్లౌజ్తో చాలా వివరంగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం కట్ చేసుకోవాలనుకున్న వారికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా చూపించబోతున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ బ్లౌజుల్ని మీరే ఈజీగా కట్ చేసుకొని కుట్టుకోండి. ముందుగా మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ని ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్లౌజ్కి కింది వైపున స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. బ్లౌజ్ పీసు క్రాస్గా ఉంటే కటింగ్ కోసం అండి ఇది. ఇలాగా బ్లౌజ్కి చివరి వైపున స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. కట్ చేసుకోవాలండి ఈ లైన్ దగ్గర. ఇప్పుడు కొద్దిగా కుట్లల్లోకి వదులుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ముందుగా బ్యాక్ సైడ్ కటింగ్ చేసుకోవాలి. ఆల్ది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా కింద టక్స్ వేసుకుంటాం కదా, అక్కడ ఇలా పట్టుకోవాలి. పొడవు కోసం మనం మార్కింగ్ చేసుకున్న లైన్ దగ్గర నుండి ఇలా పొడవును పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇదే మార్కింగ్ దగ్గర కుట్ల కోసం కొద్దిగా వదులుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇంకొక మార్కింగ్. పొడవును మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్కును మార్కింగ్ చేసుకోవాలండి. బ్లౌజ్ని ఇలా వెనక సైడ్ భాగాన్ని సమానంగా వచ్చే విధంగా మర్చుకొని నెక్కుని ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు కింద వైపు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఈ నెక్కును ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మనకు ఎక్కడి వరకు నెక్కు ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి కొద్దిగా కుట్లల్లోకి. ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ని ఇలా రివర్స్గా మర్చుకొని మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా నడుమును పెట్టుకోవాలి. ఈ నడుము భాగాన్ని రెండు సమానంగా ఉండేటట్లుగా మర్చుకోవాలి. ఆల్తి బ్లౌజ్కి కుట్లు వేసుకున్న దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఆల్తి బ్లౌజ్కి ఎంత ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఇలాగా మీకు కనిపిస్తుందా? కుట్ల దగ్గర ఒక మార్కింగు, మనం ఎక్స్ట్రా క్లాత్ కోసం ఒక మార్కింగు. బ్యాక్ సైడు ఇలాంటి టక్సులు వేస్తాం కదా రెండు, వాటి కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే ఏం లేదండి, మన ఫింగర్లో నుండి ఫస్ట్ లైన్ వస్తుంది కదా ఇక్కడికి, అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్ చేసుకోవడం కోసం బ్లౌజ్ని ఇలా మర్చుకోవాలి. తర్వాత షోల్డర్ మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా పెట్టుకోవాలండి. నెక్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని కుట్ల కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. కొద్దిగా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. మనం ముందుగా నెక్ కోసం కింద వైపు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కింది వైపుకు స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. నెక్ రౌండ్ కోసం మనం మార్కింగ్ చేసుకున్న లైన్ దగ్గర నుండి ఇలాగా మన వేలు పెట్టుకుంటే మన వేలుకు ఒక లైన్ ఉంటుంది కదా, లైన్కి హాఫ్ వరకు మన వేలు ఈ మార్కింగ్ దగ్గర పెట్టుకొని ఇలా హాఫ్ వరకేనండి ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ రౌండ్ కోసం ఇలా కలుపుకోవాలి. ఈ మార్కింగు ఈ మార్కింగ్ కలుపుకుంటూ ఇలా ఒక రౌండ్ గీసుకోవాలి. ఇది నెక్ రౌండ్ వస్తుంది. చంక మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు చంక మార్కింగ్ కోసం మనం నడుము దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, కుట్లల్లోకి ఎక్స్ట్రా క్లాత్ వదులుకొని ఆ చివరన పెట్టుకోవాలండి. మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకోవాలి. చంక దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా మళ్ళీ కొద్దిగా కుట్లల్లోకి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి, ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి.
ఇప్పుడు చంక దగ్గర ఉన్న మార్కింగ్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. షోల్డర్ను చంకను కలుపుకుంటూ ఒక మార్కింగ్ గీసుకోవాలి. చంక రౌండ్ కోసం ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలుపుకున్న మూల దగ్గర నుండి మన వేలుకున్న ఒక లైన్ కన్నా కొద్దిగా కిందికి 1.5 ఇంచు వస్తుందండి. ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్న దానికి ఇలా రౌండ్ షేపు గీసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి వెనక భాగాన్ని. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. షోల్డర్ దగ్గర మనం కింద గీసుకున్న లైన్ కట్ చేయొద్దండి, పైన గీసుకున్న లైన్ కట్ చేసుకోవాలి. ఇది కుట్ల కోసం వదులుకున్నాము, అందుకని పైన గీసుకున్న లైన్ మాత్రమే కట్ చేసుకోవాలి. నేను చూపించిన ఈ కటింగ్ మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మీ బ్లౌజులు మీరు కుట్టుకున్న మంచిదే కదండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసుకోవాలండి. ఓపెన్స్ ఇలా ఆపోజిట్ సైడ్ ఉండాలి. డబుల్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కాబట్టి బ్లౌజ్ పీస్ని ఇలా మర్చుకోవాలి. చివరగా ఒక లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా. ఈ లైన్ దగ్గర కట్ చేసుకోవాలండి. నేను నార్మల్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కాబట్టి బ్లౌజ్కి హెమ్మింగ్ ఉంటుంది. హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి చివరన. హెమ్మింగ్ లేకపోతే హెమ్మింగ్కు వదలాల్సిన అవసరం లేదండి. హ్యాండ్ పొడవు తీసుకోవాలి. ముందుగా మనం హెమ్మింగ్ వదులుకున్న దగ్గర నుండి పొడవును చూసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా పట్టుకొని భుజాల దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వదులుకొని కుట్ల కోసం ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. కింది వైపున హ్యాండ్ పొడవును చూసుకోవాలండి. చంక దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కుట్ల కోసం ఎక్స్ట్రా వదులుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పొడవు తీసుకున్న దగ్గర నుండి ఒక 1 ఇంచు పొడవుతో స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత మనం చంక దగ్గర మార్కింగ్ చేసుకున్న లైన్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి.
నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఖర్చును పెట్టుకోవాలండి, మనం హెమ్మింగ్ కోసం వదులుకున్నామని. ఇక్కడ కూడా షోల్డర్ పైన ఒక ఖర్చును పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ భాగం కోసం ఇలా ఓపెన్స్ ఉన్నవి మన సైడ్ ఉంచుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసినవి మన కుడి చేయి వైపు ఉండాలి. బ్యాక్ సైడ్ కట్ చేసినది ఎడం సైడ్ వైపు ఉండేట్టుగా క్లాత్ని మన సైడ్ పెట్టుకోవాలండి. ఓపెన్స్ ఉన్నది మనం ముందుగా కట్ చేసిన బ్యాక్ సైడ్ పార్ట్ని ఇలా క్రాస్గా ఉంచుకోవాలి. ఈ పీస్ను పరుచుకున్నప్పుడు పై వైపు కానీ నడుం వైపు కానీ ఇలా క్లాత్ కింద కూడా ఉందా లేదా అని చూసుకోవాలండి. రెండు పీసులు ఉన్నాయా లేవా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అంటే చాలామంది పేపర్ కట్ చేసుకోవాలి అదంతా అని భయపడుతూ ఉంటారు. అదంతా ఏం అవసరం లేదండి. మనం బ్యాక్ సైడ్ కట్ చేసుకున్న పార్ట్నే ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్తి బ్లౌజ్ని తీసుకొని ముందుగా ఫ్రంట్ సైడ్ నెక్కుని మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ పార్ట్ షోల్డర్ ఎక్కడుంటుందో అక్కడ ఈ బ్లౌజ్ని ఆల్తి బ్లౌజ్ని పెట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ సైడ్ నెక్కుని ఈ విధంగా ఇలా పట్టుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కుట్లలోకి కొద్దిగా పైకి మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ పీస్ దగ్గర నుండి ఇలా క్రాస్ పట్టీని కింద వైపును ఉంచుకోవాలి. తర్వాత క్రాస్ పట్టీ ఎక్కడుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత కుట్లలోకి కొద్దిగా పైకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నడుము వైపు ఉన్న క్రాస్ పట్టీ కోసం బ్యాక్ సైడ్ పీస్ దగ్గర మార్కింగ్ నుంచి ఈ క్రాస్ పట్టీని ఇలా పెట్టుకొని ఈ క్రాస్ పట్టీ ఎక్కడుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కుట్లలోకి కొద్దిగా పైకి మార్కింగ్ చేసుకోవాలి. చంకని మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ పీస్ ఉంటుంది కదా, సేమ్ అదే మాదిరిగానే ఈ చంకను కూడా ఫ్రంట్ సైడ్ చంకని మార్కింగ్ చేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత క్రాస్ పట్టీ కోసం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఇలా కలిపేసుకోవాలి స్ట్రైట్గా.
ఇక్కడ షోల్డర్ కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి బ్యాక్ సైడ్ పీస్ని పెట్టుకొని. ఇప్పుడు నెక్కుని మార్కింగ్ చేసుకోవాలండి. మనం ఫ్రంట్ సైడ్ నెక్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్కు దగ్గర నుండి క్రాస్ పట్టి కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ నెక్కు దగ్గర నుండి అక్కడి వరకు ఒక లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా. మీరు ఒకవేళ అలా గీసుకోలేకపోతే నెక్కుని ఇలా ఫ్రంట్ సైడ్ నెక్కుని పెట్టుకొని కూడా ఇలా రౌండ్గా గీసుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ పార్ట్ని తీసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పొడవు కోసం ఇలా బ్లౌజ్ని రివర్స్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర నుండి మనం ఫ్రంట్ సైడ్ టక్స్ దగ్గర ఇలా పొడవును పట్టుకోవాలి. ఈ షోల్డర్కి మధ్యలో పెట్టి ఈ టక్స్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. కుట్ల కోసం వదులుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టి మార్కింగ్ చేసుకున్నవి కలిపేసేయాలి. ఈ విధంగా క్రాస్ పట్టీని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక హాఫ్ ఇంచి ఫ్రంట్ సైడ్ ఖచ్చితంగా క్రాస్ తీసుకోవాలండి, లేకపోతే చంక అనేది కుచ్చు కుచ్చు లూజు లూజ్ అయిపోతూ ఉంటుంది. చంక రౌండ్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచ్ ఇలా వేలు పెట్టుకొని మనం వేలుకు గీత ఉండే దగ్గర హాఫ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నుండి మాత్రమే చంక రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ నుంచి మాత్రమే ఇలా గీసుకోవాలి ఇక్కడికి, అంతే. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కటింగ్ చేసుకోకముందే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఈ క్రాస్ పట్టి ఇక్కడ పెట్టుకొని చంక కరెక్ట్గా వచ్చేసింది. నెక్కుని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా క్రాస్ పట్టి మనం ఇక్కడి వరకు గీసుకున్నాం కదా, క్రాస్ పట్టి కుట్లలోకి ఇక్కడ ఒక టక్స్ వేస్తాం కదా, ఈ టక్స్కి నెక్ వైపు కుట్లల్లోకి దానికోసం ఈ ఎక్స్ట్రా అండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి.
మీరు చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి ఈ వీడియో చూసి. టేప్ లేకుండా ఇలా ఆల్తి బ్లౌజ్తో కట్ చేసుకోవడం వల్ల మీకు టైం కూడా సేవ్ అవుతుంది. టేప్తో కొంతమందికి అర్థం కాదండి. ఇలా ఆల్తి బ్లౌజ్తో కట్ చేసుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంతమంది భుజాలు జారుతున్నాయి అంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఇక్కడ షోల్డర్ దగ్గర ఫ్రంట్ సైడ్ పార్ట్కు ఒక హాఫ్ ఇంచి కొద్దిగా ఇలా క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. కట్ చేసుకోవాలండి క్రాస్గా ఫ్రంట్ సైడ్ పార్ట్కు మాత్రమే. హ్యాండ్స్కి క్రాస్ తీసుకోవాలండి ఫ్రంట్ సైడ్ మాత్రమే. ఇలా భుజాల దగ్గర నుండి క్రాస్ తిరిగే దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి హాఫ్ ఇంచి ఈ విధంగా. ఇప్పుడు ఉక్సుల పట్టీలను కట్ చేసుకోవాలండి. ఇలా 1 ఇంచి వెడల్పుతో కట్ చేసుకోవాలి. మనం నెక్ కట్ చేసుకుంటాం కదా, అదే పీసు ఉక్సు పట్టి కాజా పట్టీకి వస్తుందండి. ఇలా ఓపెన్ చేసుకోవాలి, రెండు పీసులు వస్తాయి ఇందులోనే, ఉక్సు పట్టి కాజా పట్టి. ఇప్పుడు క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి. ఇలా వెడల్పు మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా క్రాస్ పట్టీని ఉక్సుల వైపు ఉన్న వైపు పట్టుకొని కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని కొద్దిగా పైకి కుట్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నడుం వైపు ఉన్న పీసుని ముందుగా మార్కింగ్ చేసుకున్న దగ్గర పెట్టుకొని కుట్టు దగ్గర ఒక మార్కింగ్, కొద్దిగా పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి కుట్ల కోసం. తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా క్రాస్గా గీసుకోవాలండి. కట్ చేసుకోవాలి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకేసారి రెండు క్రాస్ పట్టీలు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ సైడ్ పట్టీ కోసం ఇలా చివరన పీసుకు చివరన ఇలా ఉంటుంది కదా, దీన్ని కట్ చేసుకోవాలి 1 ఇంచు వెడల్పుతో. చూశారు కదండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ని టేప్ లేకుండా ఎంత ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చాలా సింపుల్గా చూపించాను కదా మీకు అర్థమయ్యే విధంగా. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ బ్లౌజుల్ని మీరే ఈజీగా కట్ చేసుకొని కుట్టుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.